Janagama జిల్లా స్టేషన్ ఘన్ పూర్ లోని విద్యుత్ సబ్ స్టేషన్ వద్ద ఉద్రిక్తత నెలకొంది. పామునూరు గ్రామంలో విద్యుత్ షాక్తో కోట వాసు అనే రైతు మృతి చెందాడు. పొలంలో తెగిపడ్డ విద్యుత్ వైర్లు గమనించకపోవడంతో వాసు కరెంట్ షాక్ తగిలి మృతి చెందాడు. ఎన్నిసార్లు చెప్పినా వైర్లు సరిచేయకుండా రైతు మృతికి విద్యుత్ అధికారులు కారణమయ్యారని బాధిత కుటుంబ సభ్యులు ఆగ్రహం వ్యక్తం చేశారు. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు.
మా బావగారు ప్రజెంట్ చనిపోయేది పామునూరు గ్రామంలో ఉంటాడు, కోట వాసు. ఎంత దీనస్థితిలో ఉన్నామంటే పొజిషన్ చాలా బ్యాడ్లో ఉంది. ఎందుకంటే చేసుకుంటే బతికే గీతా కార్మిక కుటుంబంలో మేము పుట్టాము. ఈరోజు ఈ స్థితి రావడానికి కారణమైన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో విద్యుత్ నిర్లక్ష్యం వల్ల ఇది జరిగింది. హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా నేను. ఖచ్చితంగా అంతకుముందు కూడా బిఫోర్ ఎన్నోసార్లు మేము అప్పీల్ చేశాము, వాళ్ళు అంతకంతకు రామరామ అన్నట్టు అది చేశారు. ఇప్పుడు ప్రజెంట్ చెప్పేది ఏంటంటే మేము మాకు, మా అల్లునికి, మా అక్కయ్యకు అందరికి కూడా న్యాయం జరగాలి. నేను అందరినీ విద్యుత్ అధికారులు అందరినీ కోరుతున్నాను, చేతులు వచ్చి జోడించి నమస్కారం చేస్తున్నాను. ప్లీజ్ అందరికీ, మాకందరికీ న్యాయం జరిగేటట్టు ఆ కుటుంబం కొంచెం ఏదైనా సరే అడ్జస్ట్ అయ్యేటట్టు న్యాయం జరగాలి. దయచేసి ఖచ్చితంగా మేము ఈ కుటుంబానికి న్యాయం జరగాలంటే ఖచ్చితంగా ఒక ఇరవై లక్షలు డిమాండ్ చేస్తున్నాము. మా అక్కయ్యకు ఉద్యోగము, పై చదువులకు ఎన్ని ఖర్చు అయినా సరే, ఏ విధమైన సహకారమైనా సరే అధికారుల నుంచి అందాలని చెప్పేసి నేను ఈ విధంగా నేను కోరుకుంటున్నాను.
వాసు కుటుంబానికి వెంటనే వెంటనే కరెంటు వెంటనే.